Telugu సినీ పరిశ్రమలో పరిచయం అక్కరలేని పేరు కోట శ్రీనివాసరావు. ఆయన ఏ పాత్ర చేసినా దానిలో జీవం పోస్తాడు. నిజంగా ఆ పాత్ర అలాగే ఉందేమో, లేదంటే అలాగే ఉండాలేమో అని అనిపిస్తుంది. అది సాంఘిక చిత్రమైన, పౌరాణిక చిత్రమైన ఆయన డైలాగ్ డెలివరీ, టైమింగ్, ఆ వెటకారం, ఆ స్లాంగ్ మరెవరూ చెప్పలేరేమో అనిపిస్తుంది.
పెట్టిందిరా అంటే హైదరాబాద్ లోనా గురువా? అవును రా శిశువా, నా చిరకాల వంచ నెరవేరబోతోందిరా.
వీడెవడండి బాబూ, నాకేంటి మరి, నాకేంటి మరి, అదేనమ్మా నా స్పెషలు, అయ్యో నరకాసురా అంటే నాన్న అది అనేవి ఆయన డైలాగులు మచ్చుకు కొన్ని. అందులోనూ ఆయన వాడే ఊత పదాలు ఆయన పండించే కామెడీకి ఆజ్యం పోస్తాయి.
వాళ్ళు పోయారా? నాకు తెలియదులేండి, నేను సినిమా చూసి 25 ఏళ్ళు దాటింది. మనుషుల సైజులు చూసావా? ఒక్కొక్కడు తిరుపతి కొండంతున్నాడు, ఊదేస్తారు.
ఆయన కాంబినేషన్లో బాబుమోహన్, బ్రహ్మానందం, శ్రీలక్ష్మి, రాజేంద్ర ప్రసాద్, మల్లికార్జునరావులతో జత కట్టిన సన్నివేశాలు ఎప్పటికీ చెరిగిపోని జ్ఞాపకాలను మిగులుస్తాయి అంటే అతిశయోక్తి కాదు. ఒక విలన్గా, ఒక కమెడియన్గా, ఒక క్యారెక్టర్ ఆర్టిస్ట్గా ఆయన చేసిన పాత్రలు తెలుగు సినీ పరిశ్రమలో ఒక గొప్ప నటుణ్ణి బయటకు తెచ్చాయి. తండ్రిగా, మామగా, తాతగా ఇలా ఒకటేమిటి, ఏ పాత్ర చేసినా ఆ పాత్రలో అలవోకగా ఇమిడిపోతారు కోట. విక్టరీ వెంకటేష్ హీరోగా తిరుపతి స్వామి దర్శకత్వంలో వచ్చిన గణేష్ సినిమాలో ఆయన నటించిన విలన్ క్యారెక్టర్ ఆయనలోని ఒక కొత్త కోణాన్ని చూపించింది.
గా మాధవాపురంలో మంది చచ్చిండ్రని న్యూస్ విన్నాక నా కండ్లెమట నీళ్లు రాలేదు తమ్మి, నెత్తురొచ్చిందన్నట్టు.
కోణం పూర్తి వివరాలు వచ్చే సంచికలో.
వాళ్ళకైతే ఈ మ్యాటర్ లీక్ చేసిన వాళ్ళు ఎవర్రా?
అలాగే పూరి జగన్నాథ్ దర్శకత్వంలో రవితేజ హీరోగా నటించిన ఇడియట్ చిత్రంలో ఒక సాధారణ హెడ్ కానిస్టేబుల్ పాత్రలో తండ్రి క్యారెక్టర్ను అద్భుతంగా రాణించారు. ఇక జూనియర్ ఎన్టీఆర్ నటించిన బృందావనం చిత్రంలో తాతగా నటించి తరాలు దాటిన నటనలోని వైవిధ్యాన్ని, పాత్ర సన్నివేశాలను అద్భుతంగా చేసి ప్రేక్షకులను ఆకట్టుకున్నారు.
ఏముందిరా, నేను రెండో పెళ్లి చేసుకోవడం పెద్దోడు తట్టుకోలేకపోయాడు. కొన్నేళ్లకు చిన్నాడు పుట్టాడు. కాలం గడిచిన కొద్దీ వాళ్ళిద్దరి మధ్యన దూరం పెరిగిపోయింది.
ఇక అహనా పెళ్ళంట సినిమాలో పిసినారి తండ్రిగా ఆయన నటించిన విధానం సినీ ప్రపంచం ఉన్నంత వరకు గుర్తుండిపోయేలా చేశారు. మామగారు లాంటి సినిమాలో బాబు మోహన్తో కలిసి పండించిన కామెడీ ఎవర్ గ్రీన్ అని చెప్పాలి.
ఆడిదెవరితో చూపించావు, అప్పటి నుంచే నా లైఫ్ రివర్స్ అయిపోయింది. దానికి కోయిలపై చేస్తుంటే మళ్ళీ నీ చూడాలా కోసేస్తాను రే.
ఇప్పుడేం కనపడట్లేదు.
డ్రెస్సా? అదేదో తెలియదు కానీ అన్నం తిని మూతి తుడుచుకుందాం అనుకుంటే ఏదో గుడ్డ పిల్లకి కనిపించిందిరా.
ఇదే నా డ్రెస్.
అది నీ డ్రెస్సా?
నా గోసి.
కొంతకాలం క్రితం కోట శ్రీనివాసరావు చనిపోయాడంటూ సోషల్ మీడియాలో వచ్చిన వార్తలను ఆయన తీవ్రంగా తప్పుపట్టారు. డబ్బులు సంపాదించడానికి అనేక మార్గాలు ఉన్నాయని, ఇలా కొందరి జీవితాలపైన చనిపోయాడని రూమర్లు సృష్టించి డబ్బులు సంపాదించడం చాలా శోచనీయమని ఆయన ఆవేదన పడ్డారు.
కాబట్టి ఇలాంటి వార్తలు మీరు నమ్మద్దని మనవి చేసుకుంటూ, మీరు కూడా పబ్లిక్ ప్రజలు కాస్త గట్టిగా ఇలాంటి వాటిని రియాక్షను వాళ్ళకి కాస్త బుద్ధి వస్తుంది. ఎందుకంటే జీవితంలో చండాల పనులు బోళ్ళు ఉన్నాయి డబ్బు సంపాదించడానికి. ఇది అక్కర్లే, ఇది మనిషి ప్రాణాలతో ఆడుకోకూడదు.
ఒక సాధారణ బ్యాంకు ఉద్యోగిగా పనిచేస్తూ నాటకాలపై మక్కువతో అనుకోకుండా సినిమాల్లో అడుగుపెట్టారట. అలాంటి కోట శ్రీనివాసరావు గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. కోట శ్రీనివాసరావు అంటే పరిచయం అక్కర్లేదు. ఆయన తమిళం, హిందీ, కన్నడ, మలయాళం చిత్రాల్లో కూడా నటించారు. మాజీ రాజకీయవేత్తగా కోట శ్రీనివాసరావు 1999 నుండి 2004 వరకు ఆంధ్రప్రదేశ్లోని విజయవాడ తూర్పు నుండి ఎమ్మెల్యేగా పనిచేశారు. 1978లో ప్రాణం ఖరీదు అనే తెలుగు సినిమాతో ఆయన సినీ ప్రయాణం మొదలయ్యింది. 750కి పైగా చలనచిత్రాల్లో నటించిన ఆయన విలన్ గా, క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా వివిధ భాగాల్లో 9 రాష్ట్ర నంది అవార్డులను అందుకున్నారు. 2012లో కృష్ణం వందే జగద్గురుం చిత్రానికి గాను సైమా అవార్డును అందుకున్నారు. భారతీయ సినిమాకి చేసిన కృషికి గాను 2015లో భారతదేశపు 4వ అత్యున్నత పౌర పురస్కారం పద్మశ్రీని అందుకున్నారు. కృష్ణా జిల్లా కంకిపాడుకు చెందిన కోట శ్రీనివాసరావు తండ్రి కోట సీతారామాంజనేయులు కంకిపాడులో వైద్యుడు. 1942 జూలై 10న తెలుగు బ్రాహ్మణ కుటుంబంలో కోట శ్రీనివాసరావు జన్మించాడు. బాల్యం నుండి కోటకు నాటకాలంటే చాలా ఆసక్తి ఉండేది. సినిమాలలో రాకముందు స్టేట్ బ్యాంకులో పనిచేసేవాడు. 1966లో ఆయనకు రుక్మిణితో వివాహమయ్యింది. వీరికి ఇద్దరు కూతుళ్ళు, ఒక కుమారుడు. సినిమా నటుడైన అతని కుమారుడు కోట ప్రసాద్ 2010 జూన్ 21న జరిగిన ఒక రోడ్డు ప్రమాదంలో మరణించాడు. కోట ప్రసాద్ జేడి చక్రవర్తి దర్శకత్వంలో సిద్ధం సినిమాలో నటించాడు. 2010లో గాయం 2లో తన తండ్రితో పాటు నటించాడు.
మరి నన్ను ఎందుకు తెచ్చిర్రు సార్?
పేపర్లో ఫోటో రావాలి కదా.
ఎవరి photo sir?
Thank you sir. మొత్తానికి రక్తంలో చూసావు, రసుల్నే వేసేసావు.
Keep it up.
ఏంటి గుడ్ జాబు? ఇదేమైనా పద్ధతిగా ఉందా? అరే నిన్నే కదా అతను డ్యూటీలో జాయిన్ అయ్యాడు, ఎంతలోనే లేట్ చేయమని రసుల మీద వదిలేయటమేనా? చస్తే?
కోట శ్రీనివాసరావు సోదరుడు కోట శంకర్రావు కూడా సినిమా నటుడు. అతను జాతీయ బ్యాంకులో పనిచేసేవాడు. బాల్యం నుండి నాటక రంగంలో ఆసక్తి ఉన్న కోట సినిమాలలో రంగప్రవేశం చేసేనాటికి రంగస్థలంపై 20 ఏళ్ల అనుభవం ఉంది. 1978-79లో ప్రాణం ఖరీదు నాటకం వేస్తుండగా ఆ ప్రదర్శన చూసిన సినిమా దర్శక నిర్మాత క్రాంతికుమార్ ఆ నాటకాన్ని సినిమాగా తీయాలనుకున్నాడు. మర్యాదపూర్వకంగా ఆ నాటకంలో నటించిన నటీనటులందరికీ సినిమాలో కూడా అవకాశం ఇచ్చారు. అలా కోట శ్రీనివాసరావు సినీ రంగ ప్రవేశం జరిగింది. అంతవరకు ఎప్పుడూ సినీ నటుడవ్వాలని ప్రయత్నించని కోట 1986 వరకు సినిమాలను సీరియస్ గా తీసుకోలేదు. అహనా పెళ్ళంట సినిమాలో కథానాయక తండ్రిగా చేసిన పిసినుగొట్టు పాత్ర చాలా పేరు తెచ్చింది. యోగి సినిమాలో ప్రతినాయక పాత్ర పోషించారు. తర్వాత వెంకటేష్ హీరోగా నటించిన ఇంట్లో ఇల్లాలు వంటింట్లో ప్రియురాలు సినిమాలో వెంకటేష్ తండ్రిగా నటించారు. జూనియర్ ఎన్టీఆర్ నటించిన రాఖీ సినిమాలో ఎన్టీఆర్ కు తాతగా నటించారు. మరొక సినిమా బృందావనంలో కూడా ఎన్టీఆర్ కి తాతగా నటించారు.
నా ఇల్లాలు అక్కడ నా ప్రియురాలు నా దొంగ కొడుకు
పైనున్నట్టుంది. వంటింట్లో ఉంది. ట్యూషన్కి పోయాడు. దేనికి డీటెయిల్స్?
మన కొంప ఘాట్ రోడ్ కదా, యాక్సిడెంట్ జరగకుండా జాగ్రత్త పడదామని.
వచ్చే 6 నెలలు అయిపోయిందిరా. రేపు చిన్నోడింటికి వెళ్తాను.
కోట శ్రీనివాసరావు గబ్బర్ సింగ్ లో శృతి హాసన్ కు తండ్రిగా నటించారు. బాబు మోహన్ తో కలిసి చాలా సినిమాలలో జోడీగా నటించారు. కోట శ్రీనివాసరావు, రాజేంద్ర ప్రసాద్ కీలక పాత్రలో నటించిన ఆ నలుగురు చిత్రానికి చాలా మంచి పేరు లభించింది. పవన్ కళ్యాణ్ నటించిన హరిహర వీరమల్లులో మరోసారి ప్రతినాయకుడిగా నటించాడు. 2003లో సామి అనే సినిమాతో తమిళ పరిశ్రమలోనూ ఒక విలన్గా అరంగేట్రం చేశాడు.
మందు బాబులం మేము, మందు బాబులం, మందు కొడితే మాకు మేమే మహారాజులం. బాబులం మేము, మందు బాబులం, మందు కొడితే మాకు మేమే మహారాజులం.
పెట్టి తప్పుకుందాం అనుకున్నావా? మీ నాన్న నా దగ్గర 5 లక్షలు అప్పు చేశాడు. నిన్నే అప్పు చేశాడు, చచ్చాడు. మరి అప్పు ఎవరు తీరుస్తాడు?
కరెక్ట్ టైంలో తగులుకున్నావు. డబ్బిచ్చేదాకా వదలొద్దు నా కొడుకుని. అడుగు.
ఓయ్, ఏంటి వినపడినట్టుగా దిక్కులు చూస్తున్నా?
ఆయనకు బాగా పేరు తెచ్చిపెట్టిన కొన్ని సినిమాలు రేపటి పౌరులు, ప్రతిఘటన, అహనా పెళ్ళంట, శివ, శత్రువు, మణి, గాయం, గోవిందా గోవిందా, తీర్పు, హలో బ్రదర్, ఆమె, లిటిల్ సోల్జర్స్, అనగనగా ఒకరోజు, గణేష్, చిన్న, పృథ్వీనారాయణ, ఈడియట్, మల్లీశ్వరి, ఆ నలుగురు, అతడు, ఛత్రపతి, బొమ్మరిల్లు వంటి చిత్రాలలో తన విభిన్న పాత్రలకు విస్తృత విమర్శకుల ప్రశంసలు అందుకున్నాడు.
అయ్య నరకాసురా, అదేంటయ్యా?
నరకాసురా
ప్రతి వాళ్ళు అయ్యో రామా రామ రామ రామచంద్ర రాఘవేంద్ర అంటూ ఉంటారు కదా, అవన్నీ రొటీన్ అయిపోయినాయని నాకు నేనే స్పెషల్ గా ఉంటుందని అయ్య నరకాసురా అనుకుంటూ ఉంటాను.
చూసావు కదంట్రా కమిషనర్ గారి కోపం.
ఆయన ముందు మనం ఎంతరా నానా. ఈ ప్రేమ గీమ మానేసి బుద్ధిగా చదువుకోరా. నాకు సరైన చదువు లేకపోబట్టరా ఇన్నేళ్ళైనా హెడ్ కానిస్టేబుల్ గానే ఉండిపో. ఎప్పటికైనా నిన్ను సబ్ ఇన్స్పెక్టర్గా చూసి చచ్చిపోవాలనేదరా నా కోరిక. ఇంకా మాధవాపురంలో మంది చచ్చిండ్రన్న న్యూస్ విన్నాక నా కండ్లెమట నీళ్లు రాలేదు తమ్మి, నెత్తురు వచ్చిందన్నట్టు. కానీ ఏం చేస్తాం, పోయిన ప్రాణాలు తీసుకురాలేం కదా.
కోణం పూర్తి వివరాలు వచ్చే సంచికలో.
వాళ్ళకైతే ఈ మ్యాటర్ లీక్ చేసిన వాళ్ళు ఎవ్వరు.
అంటే ఏంటన్నా పరిశోధిస్తున్నావు? ఎందుకు, ఏమిటి, ఎలా అనే నీ ఏలెంత ఎట్లా ఉంటుందిరా?
కరెక్ట్. సైకిల్ ఆప.
తేలుకుంటుందా? తేలుకుంటుందా నాయనా? తేలుకుంటుందా?
ఎక్కడ డాడీ?
ఇక్కడ.
రా మనవడా రా. మందే నేను అంతేరా. అందుకే రోజు ఆస్తులు వాళ్ళతో పాటు నా కొడుకులు నన్ను కూడా పంచుకున్నారా. కోసి పంచుకోలేరుగా. 6 నెలలు ఇక్కడ, 6 నెలల వచ్చి 6 నెలలు అయిపోయిందిరా. రేపు చిన్నోడింటికి.
ఈ మాండ్రేకుడికి భాగ్యం కలిగించటం కోసం భాగ్యనగరంలో అడుగు పెట్టిందిరా. అంటే హైదరాబాద్ లోనా గురువా? అవును రా శిశువా, నా చిరకాల వంచ నెరవేరబోతోందిరా.
నీ ఫేసుకి నా గద కిరీటం కావాలా? సూట్ అవుద్దనే నీ
శివుడు గారు
ఆయన పిలుస్తుంది రా, అసలే కాక మీద ఉంటాను. కొట్టేయటం ఏంటి? ఇది మాకు శివ ప్రజెంట్ చేశాడు. How dare you! నా ముందే నా పియ్యని కొడతావా? సమ్మలోరి కిల్ల, బొమ్మలోరి బల్ల, నీ ప్యాంటు పరక్.
ఇదండి ఈరోజు టాపిక్. మరిన్ని విశేషాల కోసం, అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి TIME 9 TV. నమస్తే.